ఒక్క నిమిషం ఆగండి. ఈ 2 నిమిషాల ప్రార్థన మీ వారం మొత్తం మార్చగలదు. దేవుడు ఈ రోజు మీ మాట వినడానికి ఎదురు చూస్తున్నాడు. ప్రియమైన పరలోక తండ్రి, ఈ అందమైన ఆదివారానికి ధన్యవాదాలు. మాకు జీవం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. మీ సన్నిధికి మరియమ్మ యేసును తన పవిత్ర హృదయంలో మోసినట్లు మేము కూడా మీ ప్రేమను మా హృదయాల్లో మోసుకెళ్లేలా చేయండి. మా ఇళ్లలో, మా పనిలో, మా విశ్రాంతిలో మీరు మాతో ఉన్నందుకు ధన్యవాదాలు. దేవా, చిన్న పిల్లలందరినీ ఆశీర్వదించండి. వారిని కాపాడండి. వారు బలంగా, దయగా ఎదగాలి. చిన్న శిశువుగా యేసు వెలుగు తెచ్చినట్లు మా పిల్లలు కూడా చిన్నప్పటి నుంచే మిమ్మల్ని తెలుసుకునేలా చేయండి. భారీ బాధ్యతలు మోస్తున్న వారికి బలం ఇవ్వండి. ఉద్యోగం చేస్తూ, కుటుంబం చూసుకుంటూ, రోజువారీ సవాళ్లను ఎదుర్కొంటున్న వారికి కొత్త శక్తి ఇవ్వండి. వారి హృదయాల్లో ఆశ నింపండి. వయసులో ముసలి వారికి మీ శాంతిని ఇవ్వండి. వారి జ్ఞానానికి, ప్రార్థనలకు ధన్యవాదాలు. వారికి ఆరోగ్యం, ఆనందం ఇవ్వండి. మీ ప్రేమ వారిని వెచ్చగా కౌగిలించుకోనివ్వండి. తండ్రి, మా పాపాలను క్షమించండి. మాకు గుర్తున్న పాపాలను, మరచిపోయిన పాపాలను కూడా క్షమించండి. మా హృదయాలను తాజా మంచులా శుభ్రం చేయండి. దేవా, మా బాధలను, మా నొప్పులను, మా విరిగిన హృదయాలను బాగు చేయండి. కోపం, దుఃఖం, భయం అన్నీ తీసేయండి. వాటి స్థానంలో మీ శాంతిని నింపండి. ప్రతి చోట ఉన్న మా ప్రియమైన వారిని కాపాడండి. వారు సురక్షితంగా, ఆరోగ్యంగా ఉండాలి. మీ ప్రేమలో ఒకరితో ఒకరు కలిసి ఉండేలా చేయండి. మమ్మల్ని ఎల్లప్పుడూ నడిపించండి. ఒకరోజు మేము మిమ్మల్ని ముఖాముఖిగా చూసే అదృష్టం మీ పరలోకంలో కలిగేలా చేయండి. ఈ వారం మా నిర్ణయాల్లో, మాటల్లో, చేతల్లో మమ్మల్ని నడిపించండి. మేము ప్రతిరోజు మీలా అవడానికి సహాయం చేయండి. ఈ ఆదివారం మాకు విశ్రాంతితో, నవ్వులతో, మీ అద్భుతమైన కృపతో నిండి ఉండేలా యేసు ప్రియమైన నామంలో మేము ప్రార్థిస్తాము. ఈ ప్రార్థన మీ హృదయాన్ని తాకితే దయచేసి ఈ వీడియోకు లైక్ అని కామెంట్ చేయండి. ప్రార్థన అవసరం ఉన్న వారితో షేర్ చేయండి. మరియు రోజువారీ ఆశీర్వాదాల కోసం Faith and Hope AJ channel subscribe చేయండి. మీ మద్దతు లక్షలాది మందికి దేవుని ప్రేమను చేరవేయడానికి సహాయపడు. మనమంతా కలిసి విశ్వాసంలో, ఆశలో దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదిస్తాడు.